నెల్లూరు నగరంలోని స్థానిక గుర్రం నగర్ నందు జరిగిన విలేకరుల సమావేశంలో జయహో జయ భారత్ నాయకులు ప్రజాస్వామ్య పరిరక్షణ ఐక్య వేదిక సభ్యులు మాట్లాడుతూ గతవారం ఎర్రకోట వద్ద జరిగిన సంఘటనను దేశంలోని ప్రతి ఒక్కరూ ఖండించాలని భారతదేశం లౌకిక దేశమని భిన్నత్వంలో ఏకత్వం కలిగిన సర్వభౌమ సామ్రాజ్యం దేశం భారతదేశమని మతాల వారిగా కాకుండా ఏకైక అజెండా భారతదేశమని నినాదంతో ప్రతి ఒక్కరూ దేశంలో జరిగే దురదృష్ట సంఘటనలను ఎదుర్కోవాలని దేశంలో ఇటువంటి సంఘటనలు జరుగుతున్నారు ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని చట్టాలను గౌరవిస్తూ దేశం యొక్క పురాభివృద్ధికి పాడుపడే విధంగా చర్యలను ముక్త కంఠంతో ఖండించాలని కోరారు ఈ కార్యక్రమంలో డాక్టర్ రఫీ ప్రభుదాస్ లోక్నాథ్ ప్రసాద్ రావు శ్యామ్సుందర్ నాగరాజు రవీంద్ర సందీప్ కళ్యాణ్ సూర్య తదితరులు పాల్గొన్నారు వ్యతిరేకంగా హిందూ ముస్లింసు క్రిస్టియన్సు అన్ని మతాలు కలిసి ఉండాలని చెప్పేసి దానికోసం కృషి చేస్తుంది మొన్న శనివారం రోజు పోయిన శనివారం రోజు సాయంత్రము ఢిల్లీలో ఏదైతే బాంబు బ్లాస్ట్ జరిగిందో అది చాలా బాధాకరమైనటువంటి విషయము దృగ్భాంతి కలిగించే విషయము దేశమంతా కూడా మనస్తాపంతో ఉడికి పిస్టులు చేసినా ఎవరు చేసినా కూడా దాన్ని మనం ఖండించాలి జయహో దాన్ని ఖండిస్తుంది అలాంటి చర్యల్ని గవర్నమెంట్ కూడా ఆపి మళ్ళీ జరగకుండా చూసేటువంటి బాధ్యత గవర్నమెంట్ మీద ఉంది అదే రకంగా ప్రజల మీద కూడా ఉంది ఎందుకంటే ఈరోజు టెర్రిస్ట్ దేశంగా ఉండేటువంటి పాకిస్తాన్ లాంటి దేశాలు అక్కడి నుంచి జమ్మూ కాశ్మీరు జమ్మూ కాశ్మీర్ నుంచి ఇండియా ఇండియాలో మిగతా ప్రాంతాలకు ఇవి విస్తరిస్తున్నాయంటే దానికి కారణం ఎవరు డబ్ల్యూహెచ్ఓ లాంటి సంస్థలు వరల్డ్ వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ కాదు వరల్డ్ సమయ ఆర్గనైజేషన్స్ ఏవైతే ఉన్నాయో వీళ్ళ మీద ప్రజలు తీసుకొచ్చి ఆ రకంగా కాకుండా చూడాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉంది కానీ ఆ రకంగా జరగడం లేదు మనం కూడా కోరేది ఏమంటే మన దేశ ప్రజలు కానీ మనం కానీ ఇక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్లు కానీ అన్నిటికీ అగ వ్యతిరేకంగా అంటే కులాలకు మతాలకు అన్నిటికీ వ్యతిరేకంగా అందరూ కలిసి ఇలాంటి వాటిని మనం ఖండించాలి మళ్ళీ జరగకుండా మనం చూడాలి రెండవటువంటిది రెండో విషయం ఏమిటంటే మనం గమనించినప్పుడు మనం జయహోగా మేము కూడా ఈ ఈ నెల పంతొమ్మిది నుంచి వచ్చేటువంటి జనవరి ముప్పై దాకా జయహో ఇదే కార్యక్రమాన్ని తీసుకొని దేశమంతా కూడా గ్రామ గ్రామాన పల్లెల్లో చిన్న ఊర్లల్లో పట్టణాల్లో అన్నిట్లో కూడా మత సామరస్యానికి వ్యతిరేకంగా మత సామరస్యం కావాలని కోరుకుంటూ టెర్రీజానికి వ్యతిరేకంగా ప్రచారం చేస్తున్నాము ఆ ప్రచారం చేయడా చేయడానికి ముందే మేము తీసుకోవడానికి ముందే ఈ రకమైనటువంటి సంఘటన జరగడం అనేది దేశంలో ఇలాంటి పరిస్థితులు ఎంత తీవ్రంగా ఉన్నాయి తీవ్రవాదం అనేది ఏ రకంగా ఉన్నటువంటిది మనం మనకు తెలుస్తుంది అర్థమవుతుంది కాబట్టి మేము జయహోగా ఈ నెల పంతొమ్మిది నుంచి ఎందుకంటే ఈ నెల పంతొమ్మిది నుంచి మనకు ఎక్కువగా తీసుకుంటే అనేకమైనటువంటి స్వాతంత్ర సమర యోధులైనటువంటి బిష్మల్లా ఖాన్ కానీ అశ్వాకలి కానీ తర్వాత మన వివేకానంద కానీ గాంధీజీ కానీ తర్వాత మన సుభాష్ చంద్రబోస్ కానీ వీళ్ళందరి జయంతులు ఉన్నాయి వర్ధాంతులు ఉన్నాయి వీటిని ఆసరాగా తీసుకొని మనం పంతొమ్మిది నుంచి ముప్పై దాకా దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో కూడా జయహో అనేటువంటిది మతోన్మాదానికి వ్యతిరేకంగా సామరస్యంగా ఉండాలి హిందూ ముస్లిం భాయి భాయ్ అందరూ కూడా కలిసి ఉండాలని చెప్పేసి మేము ఆ ఉద్యమాన్ని చేపట్టాము ఆ ఉద్యమానికి అవసరం ఎంతముందనేటువంటిది ఈ పేలుళ్ళు తెలుస్తున్నాయి మనకు ఇదే కాదు మొన్న జరిగిన శనివారం కాదు ఆ పేలుళ్ళు తీసుకొని మళ్ళీ సరే అక్కడ ఉన్నటువంటి ఆర్డీఎక్స్ అవన్నీ తీసుకుపోయి మనం పరిశీలించాలని చెప్పేసి జమ్మూ కాశ్మీర్లోని మెయిన్ శ్రీనగర్లో ఒక పోలీస్ స్టేషన్ దానికి సంబంధించి ఇన్వెస్టిగేషన్ జరుగుతుంటే ఆ పొరపాటున అది పేలి మళ్ళీ పది మంది చనిపోయారు పోలీస్ స్టేషన్ మొత్తం ధ్వంసం అయిపోయింది దీన్ని బట్టి అర్థమేంటి అసలు ఆర్డీఎక్స్ అనేటువంటిది మన దేశంలోకి రావడమే తప్పు అది ఏ రకంగా వచ్చిందో మనకు అర్థం కాలేదు ఎందుకంటే బీజేపీ గవర్నమెంట్ వచ్చి పద్నాలుగు రెండు సార్లు వచ్చి మూడో విడత సరే వాళ్ళు ఎన్నో రకాలైనటువంటి వర్క్ చేశారు అసలు దేశంలో మేము టెర్రీజమే లేకుండా చేస్తాం చేస్తామని చెప్పారు కానీ ఈరోజు కంటిన్యూగా జరుగుతూనే ఉన్నాయి మనకు కాబట్టి ఇది భద్రతా వైఫల్యమా ఎవరి వైఫల్యం అనేది మనం చెప్పలేము కానీ ఖచ్చితంగా ఇవి మళ్ళీ జరగకుండా మనం చూడాలి దానికి ఎప్పుడైనా సరే దేహోగా మేము సపోర్ట్ చేస్తాము అలాంటి విషయాలలో మనము హిందూ ముస్లిమ్స్ అందరూ ఐక్యంగా ఉండాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము మేము ఈ పంతొమ్మిది నుంచి ముప్పై వరకు నిత్యం ఈ కార్యక్రమాలు చేస్తాము ఇదే నెలలో మేము ఉంటాము అందరం ప్రజలు కూడా దీంట్లో భాగస్వాములు కావాలని వాళ్ళు కూడా కలవాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము జై హో మీడియా మిత్రులందరికీ నమస్కారం నా పేరు లోకనాథ్ నేను భారత జాతీయ కార్యదర్శిని అలాగే జై హో జాతీయ సభ్యుల్ని కూడా మిత్రులారా మొన్న జరిగినటువంటి సంఘటన ఏదైతే ఉందో దీన్ని జై భారత్ మేము తీవ్రంగా ఖండిస్తున్నాం భారతదేశంలో ఇలాంటివి అనేటివి అసలు జరగకుండా ఉండడానికి ప్రభుత్వ పరంగా భద్రతా చర్యలు తీసుకోవాలి ఇదొక విషయం అయితే మరొక విషయం ఏంటంటే వాళ్ళు మతాన్ని వాడుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు భారతదేశంలో ఏదైతే ద్విజాతీ సిద్ధాంతం వచ్చి నైన్టీన్ ఫార్టీ సెవెన్లో భారతదేశ మత ప్రతికరణ చీలిపోయిన తర్వాత అప్పుడు దాదాపు పదిహేను లక్షల మందిని మనం కోల్పోవడం జరిగింది రెండు వైపులా అయితే అప్పటి నుంచి కూడా కాశ్మీరీ సమస్య పాకిస్తానికి భారతదేశానికి ఉన్నటువంటి ఈ సమస్యలో మతాన్ని తీసుకురావడం వాళ్ళ మతాన్ని రెచ్చగొట్టే విధంగా భారతదేశాన్ని విచ్ఛిన్నం చేయాలి భారతదేశాన్ని ఒక అభద్రతకు లోను చేసి ఏదైతే ముష్కరులు ఒక గేమ్ ఆడుతున్నారో దీనికి భారతదేశంలో ఉన్నటువంటి మనము ఈ సందర్భంలో మనమంతా ఒక్కటే భారతదేశం భిన్నత్వంలో ఏకత్వం కలిగినటువంటి దేశం అనాదిగా అనేక భిన్నమైనటువంటి సంస్కృతులు భిన్నమైనటువంటి మతాలకి ఆలవైనటువంటిది మన భారతదేశం అనేటువంటిది ప్రపంచ దేశాలన్నిటికంటే భిన్నమైనటువంటి కాన్సెప్ట్ కలిగినటువంటి ఈ దేశంలో వాళ్ళకి ఈ మతం పేరు మీద ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు స్లీపర్ సెల్గా ఉండడం వాళ్ళు ఇది మన మతానికి సంబంధించినటువంటిది భారతదేశాన్ని అస్థిరతకు గురి చేయాలి భారతదేశంలో ప్రాతిపదికన విభజన అనేటువంటిది తీసుకురావాలి ఈ భారతదేశాన్ని ఇంత సమైక్యంగా సమగ్రంగా ఉండనివ్వకూడదు అనేటువంటిది ఏదైతే బయట దేశస్తులు జమ్మూ కాశ్మీర్లో ఉన్నటువంటి ముస్లిం యువకులని వాళ్ళు ట్రాప్ చేసి అక్కడ ఉన్నటువంటి సమస్యలు ఏదైతే భారతదేశానికి పాకిస్తాన్కి మధ్యగా జమ్మూ కాశ్మీర్లో ఉన్నటువంటి వాళ్ళు ఏ రకంగా అయితే నలిగిపోతున్నారో దాన్ని ఆసరగా తీసుకొని వాళ్ళు దేశం మీద విచ్ఛిన్నం చేయడానికి కుట్ర బలుతూ ఉన్నారు దీన్ని మనము భారతీయులంతా ముక్తకంఠంతో ఖండించాల్సినటువంటి సమయం ఇది మృతులకి మనం అండగా నిలవాలి భారతదేశం అనేటువంటిది భారత ప్రభుత్వం అండగా నిలబడాలి వాళ్ళని అన్ని రకాలుగా కూడా ఆదుకోవాలని జై హో జై జయభర్త సంస్థన మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం భారత ప్రభుత్వానికి అలాగే ఒక మతానికి సంబంధించినటువంటి ఒక వ్యక్తి ఇది మత కార్యక్రమం నేను దేవుని కొరకు ఈ కార్యక్రమం చేస్తున్నానని నేను ఎవరైతే చెప్తారో మత పెద్దలందరికీ మేము విజ్ఞప్తి చేసేది ఏంటంటే వాళ్ళని ఆ ఉన్మాదులకి ఆ మతోన్మాదులకి మతానికి సంబంధం లేదు వాళ్ళకి మతం అనేటువంటిది ఏ రకంగా ప్రాతిపదిక కాదు అనేటువంటిది మత పెద్దలందరూ కూడా ముక్త ఖండంతో ఖండించాల్సినటువంటి సమయం ఇది వాళ్ళందరూ కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం మతం అనేటువంటిది మీరు మనగడ సాగించాలంటే మతోన్మాదాన్ని వేరు చేయాలి సాటి మతస్థుడి పైన చెయ్యితే వాడితో నా చివరి శ్వాస వరకు నేను పోరాడతానని చెప్పి మన స్వతంత్ర భారతదేశానికి తొట్ట తొలి ప్రధానంగా ఎన్నికైనటువంటి జవహర్లాల్ నెహ్రూ ఒక మాట చెప్పారు మతం పేరు మీద సాటి మనిషి మీద చెయ్యేస్తే వాడితో నా చివరి శ్వాస వరకు నేను పోరాడతాను ఇది భారతదేశ లౌకిక స్ఫూర్తి అంతేగాని ఇవాడు ఒకడొక పని చేశాడంటే వాడికి మతం అయిందో లేదా మతంలో ఉన్నటువంటి సూక్తిలో లేదా మతంలో ఉన్నటువంటి ఇది వాడికి ఎరువుగా పనికొచ్చిందా లేదా వాడికి ఇన్స్పిరేషన్ కలిగించిందా అనేటువంటి విషయాలు ఇవి కరెక్ట్ కాదనేటువంటిది మత పెద్దలు చెప్పాలి మతం వాటికి కూడా పనికొచ్చే విధంగా మేము వాడికి అవకాశం ఇవ్వము మతోన్మాదులకి తీవ్రవాదులకి అనేటువంటిది చెప్పగలిగినప్పుడే ఇది ఆగుతుంది అంతేగాని మనం ఒక మతానికి చెందినటువంటి వాళ్ళు మనది ఈ దేశంలో మైరాటిల్లుగా ఉన్నాం మనకు హక్కులు లేవు ఇక్కడ పరిపాలించేటువంటి వాళ్ళందరూ కూడా మన మతానికి సంబంధించినటువంటి వాళ్ళు కాదు మనల్ని అనగదొక్కుతారు కాబట్టి మనం ఈ రకంగా దేశం మీద పగ తీర్చుకోవాలా కసి తీర్చుకోవాలనేటువంటి విధానాలు ఏవైతే ఉన్నాయో ఇవి కరెక్ట్ కాదు అనేటువంటిది మనం ఈ సందర్భంగా సందర్భంగా నిలబడాలని తెలియజెప్తూ మనమంతా కూడా ఒక్కటేను అనేటువంటిది ఈ దేశ స్ఫూర్తి ఏదైతే ఉందో లౌకిక స్ఫూర్తికి మనం పట్టం కట్టాలి అలాగే ఈ దేశం స్వతంత్రం తీసుకొచ్చినప్పుడు మన నాయకులందరూ కూడా ఈ దేశం సమైక్యంగా ఉండాలనుకున్నారు అది హిందూ ముస్లింలు సిక్కులు క్రిస్టియన్లు ఏవైతే ఉన్నాయో ఈ దేశంలో ఈ అందరూ కూడా సమైక్యంగా సమగ్రంగా కలిసి ఉండడానికి తప్పించి వాళ్ళ ప్రాణాలు అర్పించి ఈ దేశాన్ని వాళ్ళు రక్తంతో నిర్మించారు అందువల్ల మనమంతా కూడా కలిసికట్టుగా ఉండాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ